ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో నిందితురాలుగా ఉన్న ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరైంది. 10 లక్షల రూపాయల పూచికత్తుతో కవితకు బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. kavitha తరఫున సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్కి వాదనలు వినిపించారు. కవితకు బెయిల్ ఇవ్వడానికి 3 ప్రధాన కారణాలను సర్వోన్నత న్యాయస్థానం బెయిల్ లభించడంతో కవితకు పెద్ద ఊరట లభించినట్లయింది.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితురాలిగా ఉన్న భారత రాష్ట్ర సమితి శాసనమండలి సభ్యురాలు కవితకు ఊరట లభించింది. తాజాగా సుప్రీంకోర్టు ఆమెకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. mlc kavitha 150 రోజుల నుంచి జైల్లో ఉన్నారు. అయితే ఢిల్లీ మద్యం కుంభకోణానికి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నమోదు చేసిన కేసులోనే ఆమెకు సర్వోన్నత న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసింది. kavitha bail పిటిషన్పై జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ కేసులో kavitha తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదించారు. కాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరపున ఏఎస్జీ వాదన వినిపించారు. ఉభయపక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు ధర్మాసనం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఈడీ కేసులో షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ కోసం 10 లక్షల రూపాయల పూచికత్తు kavitha సుప్రీంకోర్టుకు సమర్పించారు. కవితకు బెయిల్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు 3 ప్రధాన కారణాలు పేర్కొంది. ఇందులో మొదటి కారణం లిక్కర్ స్కామ్పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికే విచారణ పూర్తి చేయడం. రెండో కారణం కేసుకు సంబంధించి సర్వోన్నత న్యాయస్థానంలో ఆల్రెడీ ఛార్జ్షీట్ దాఖలు చేయడం. అంతేకాదు, దాదాపు 5 నెలలుగా kavitha జ్యుడిషియల్ కస్టడీలో ఉండడం. ఈ 3 కారణాలతో కవితకు బెయిల్ మంజూరు చేయవచ్చని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. అంతేకాదు, ఒక మహిళను సుదీర్ఘకాలం పాటు జైల్లో ఉంచడం సమంజసం కాదని సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. సెక్షన్ 45 ప్రకారం mlc kavitha షరతులతో కూడిన బెయిల్కు అర్హురాలని సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం పేర్కొంది.
కవితను ఈ ఏడాది మార్చి 15న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసింది. మనీ లాండరింగ్ చట్టం కింద కవితను అరెస్ట్ చేసినట్లు అప్పట్లో ఈడీ పేర్కొంది. యావత్ దేశాన్ని ఒక కుదుపు కుదిపిన ఢిల్లీ లిక్కర్ స్కామ్తో కవితకు సంబంధాలున్నాయనేది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేసిన ప్రధాన ఆరోపణ. ఢిల్లీ మద్యం టెండర్ల వ్యవహారంలో సౌత్ లాబీ తరపున కోట్ల రూపాయలు చేతులు మారాయనే ఆరోపణలొచ్చాయి. ఇందులో దేశవ్యాప్తంగా అనేక మంది పేర్లు ప్రస్తావనకొచ్చాయి. ఈ నేపథ్యంలో ఢిల్లీ మద్యం కుంభకోణంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు నమోదు చేసింది. ఆ తర్వాత కేసుకు సంబంధించి విచారణ కూడా మొదలుపెట్టింది. మద్యం కుంభకోణానికి సంబంధించి అరుణ్ రామచంద్ర పిళ్ళై నివేదిక కీలకంగా మారింది. ఈ నివేదికలో కవితకు బినామీగా రామచంద్ర పిళ్ళైను పేర్కొన్నారు. మద్యం కుంభకోణంలో సౌత్ గ్రూప్ ద్వారా ఆమ్ ఆద్మీ పార్టీకి హవాలా మార్గంలో 100 కోట్ల రూపాయలు అందాయన్నది ఒక ఆరోపణ. ఈ ఆరోపణపై కిందటేడాది మార్చిలో కవితకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు జారీ చేసింది. విచారణ కూడా జరిపింది. ఆ తర్వాత మరోసారి కవితకు సమన్లు జారీ చేసింది. ఈ సమన్లు మహిళలకున్న హక్కులను భంగపరిచేలా ఉన్నాయని kavitha పేర్కొన్నారు. సమన్లను కొట్టేయాలని పేర్కొంటూ కిందటేడాది మార్చి 15న సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఉపశమనం పొందారు. ఇదిలా ఉంటే ఆ తర్వాత కవితపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు నమోదు చేసింది. అరెస్టు వారెంట్తో mlc kavitha ఇంటికి వెళ్లారు. మొదట kavitha నివాసంలో సోదాలు నిర్వహించారు. ఆ తర్వాత మనీ లాండరింగ్ చట్టం కింద కవితను విచారించారు. ఈ విచారణలో భాగంగా kavitha వాంగ్మూలం నమోదు చేశారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మార్చి 15వ తేదీన కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అరెస్ట్ చేశారు. అదే రోజు రాత్రి ప్రత్యేక విమానంలో కవితను ఢిల్లీకి తరలించారు. ఈ సందర్భంగా kavitha నుంచి 5 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అప్పట్నుంచి బెయిల్పై విడుదలయ్యే వరకు kavitha తీహార్ జైల్లోనే ఉన్నారు. కవితపై నమోదు చేసిన కేసుకు సంబంధించి కొన్ని కీలక అంశాలున్నాయి. వాస్తవానికి 2022 జూలై నెలలో ఢిల్లీ మద్యం కుంభకోణం వెలుగులోకొచ్చింది. 5 నెలల తర్వాత అదే ఏడాది డిసెంబర్ 11వ తేదీన సిఆర్పీసీ సెక్షన్ 160 కింద కవితకు నోటీసులిచ్చింది.
kavitha నివాసంలో సీబీఐ తనిఖీలు నిర్వహించింది. ఆ తర్వాత మద్యం కుంభకోణానికి సంబంధించి కవితను దాదాపు 7 గంటల పాటు ప్రశ్నించారు. ఆ తర్వాత ఆమె స్టేట్మెంట్ నమోదు చేసుకున్నారు. సీబీఐ తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మద్యం కుంభకోణంలో రంగంలోకి దిగింది. ఇందులో భాగంగా కవితకు నోటీసులు పంపింది. దీంతో 2023 మార్చి 11వ తేదీన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణకు kavitha హాజరయ్యారు. అలాగే 2023 మార్చి 16, 20, 21వ తేదీలో కవితను ఢిల్లీలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారించారు. తీహార్ జైలుకు వెళ్లిన తర్వాత బెయిల్ కోసం అనేకసార్లు kavitha న్యాయస్థానాలను ఆశ్రయించారు. అయితే ఈ విషయంలో దర్యాప్తు సంస్థల తరపున న్యాయవాదులు గట్టిగా నిలబడ్డారు. కవితకు బెయిల్ లభిస్తే బయట ప్రపంచంలో అనేక పరిణామాలు సంభవిస్తాయని కోర్టుకు నివేదించారు. బెయిల్తో బయటి ప్రపంచంలోకి kavitha అడుగుపెడితే సాక్షులను ప్రభావితం చేస్తారంటూ తమ వాదనలు వినిపించారు. ఒకసారి సాక్షులు kavitha ప్రభావానికి లోనైతే కేసు పక్కకు వెళుతుందని కోర్టుకు విన్నవించారు. కేసుకు సంబంధించి నిజానిజాలు వెలికితీయాలన్న దర్యాప్తు సంస్థల ఉద్దేశం నెరవేరదని న్యాయస్థానానికి విన్నవించారు. దీంతో అనేకసార్లు పిటిషన్ దాఖలు చేసినప్పటికీ కవితకు బెయిల్ మంజూరు చేయలేదు న్యాయస్థానం. ఈ నేపథ్యంలో తాజాగా కవితకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది సర్వోన్నత న్యాయస్థానం. బెయిల్ లభించడంతో 5 నెలల పాటు తీహార్ జైల్లో ఉన్న కవితకు పెద్ద ఊరట లభించినట్లయింది.